ఏ కులానికి వీలు చేయాలి చెప్పు, ఏ కులానికి వీలు చేయాలి చెప్పు, నువ్వే చెప్పు.
ఒక్క మాట వినండి. అంటే ఇప్పుడు ఎస్ ఎస్సీఓనికి అవకాశం వచ్చినప్పుడు మీరు డిక్లేర్ గా మీరు ఎందుకు డిసిషన్ తీసుకోరు?
ఏ కులానికి అన్ని కులాలు వచ్చారు ఇక్కడ. నీ కులం నీ కులం ఒకటి కాదు, నీ కులం ఒకటి కాదు.
మీరు డిసిషన్ తీసుకోండి, మీరు డిసిషన్ తీసుకోండి అన్న. పాలక వర్గం అనేది తప్పు మీరు చేయకండి.
నీ నేను మహేందరు, అరే మహేందరు, నీ ఒక్క కులం రాలే ఇక్కడికి, పది కులాలు వచ్చినాయి.
ప్రతి సంవత్సరం సర్పంచ్ చేస్తాడా చైర్మన్? ప్రతి సంవత్సరం ఉప సర్పంచ్ చేస్తాడా వైస్ చైర్మన్? అరే అందరు డైరెక్టర్లు ఆమోదించిన తర్వాత ఒక్క కులం డైరెక్టర్ రానప్పుడు ఎందుకు చేస్తారు?
పది ఎవరు ఎవరు ఆమోదించారు? ఎవరు ఆమోదించారు?
మీకు తెలియదా అన్నది?
ఎవరు ఆమోదించారు?
మీకు తెలియదా అన్న?
ఎవరు ఆమోదించారు చెప్పు, ఎవరు ఆమోదించారు?
అన్యాయంగా మాట్లాడకుండా న్యాయం అనేది లేదా?
ఎవరు ఆమోదించారు?
న్యాయం లేదా? న్యాయం లేదా? సర్పంచ్ చెప్పాలన్న మీరు సర్పంచ్ చెప్పండి.
ప్రెస్ మీట్ చెప్పడానికి సరిగ్గా అయిపోతాయి.
పత్రికా మిత్రులందరికీ నమస్కారం. నేడు పీసరా సమ్మక్క సారక్క జాతర కమిటీ చైర్మన్, వైస్ చైర్మన్ ఎన్నిక విషయంలో ప్రతి కులానికి ఇద్దరు డైరెక్టర్ల చొప్పున ప్రతి కులానికి ఇద్దరు డైరెక్టర్ల చొప్పున ఆయా కులస్తులు అందరూ ఎన్నుకోవడం జరిగింది. ఆ కుల డైరెక్టర్లు అందరూ డైరెక్టర్లు అందరూ కూడా చైర్మన్ ఎన్నిక విషయంలో పక్కకు వెళ్ళి సర్పంచ్ ఆధ్వర్యంలో, ఉప సర్పంచ్ ఆధ్వర్యంలో, ఎంపీటీసీ ఆధ్వర్యంలో పక్కకి వెళ్ళడం జరిగింది. వెళ్ళిన తర్వాత అక్కడ ఉన్న సర్పంచ్ గారు ఎవరైతే చైర్మన్ కావాలని ఆస్పిరెంట్గా ఉంటారనుకుంటారో చేయలేస్తారనేసరికి ఎనిమిది మంది డైరెక్టర్లు వివిధ కులాస్తులు అందరూ కూడా చేతులెత్తడం జరిగింది. ఆ కులాస్తులు ఎనిమిది మందిలో ఒకరిని సెలెక్ట్ చేస్తాం కాబట్టి మీరు పక్కకి వెళ్ళి డిసైడ్ చేసుకోవాలని ఎనిమిది మంది డైరెక్టర్లు పెట్టడం జరిగింది. జరిగిన సమయంలో ఒక ముదిరాజు కులానికి సంబంధించి ఇద్దరు డైరెక్టర్ రావడం జరిగింది, ఇద్దరు చైర్మన్ ఆస్పిరెంట్గా రావడం జరిగింది. అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళిద్దరికి సర్పంచ్ వాళ్ళిద్దరిని ఒక పోటీ పెట్టి మండల వెంకన్న అనే వ్యక్తి పక్కకు తిరగడం జరిగింది. ఎలవాక కనకరాజు అనే వ్యక్తి చైర్మన్ రే రేసులో ఉన్నారు. మిగతా అందరు కలిసి మీరు ఇద్దరున్నారు, ఎస్సీ కులానికి ఎప్పుడు ఇవ్వలే కాబట్టి కొయ్యడ మహేందర్ అని నేను ఎస్సీ కులానికి చైర్మన్ ఇద్దాము, వైస్ చైర్మన్ ముదిరాజు కులానికి సంబంధించిన ఎలవాక కనకరాజుకి ఇద్దామని అందరూ ఎనిమిది మంది చైర్మన్ రేసులో ఉన్న అందరూ కూడా సర్పంచ్ ఆధ్వర్యంలో ఓకే అన్నారు. ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. అంతలోనే వడ్డెర కులాస్తులు అందరూ ఇక్కడ చేరుకొని ఎవరినైతే చైర్మన్ చేస్తామో వాడిని చంపుతాం, ఎవరినైతే చైర్మన్ చెప్తామో వాడిని పందిలాగా కొడతాం, ఎవరైతే చైర్మన్ చేస్తారో మేము పంది పిల్లని ఇక్కడ మేము చెయ్యము, ఒడ్డెరలు లేకుండా ఎట్లా మీరు జాతర చేస్తారో చేయాలని సర్పంచ్ని, ఉప సర్పంచ్ని, ఎంపీటీసీని హుకుం జారీ చేస్తాను. అయినా కూడా ఎవరు లేకుంటే నేను ఒక్కొని అంటే ఇక్కడ ఎస్సీ కులానికి చైర్మన్ పదవి ఇస్తే బీసీ కులాస్తులు తట్టుకోలేని పరిస్థితి ఉన్నది. ఇక్కడ కూడా ప్రత్యక్షంగా కుల వివక్షత కనబడుతుంది. ఒక ఎస్సీ అభ్యర్థికి ఒక ఎస్సీ హాస్పిటల్ను చైర్మన్ చేసిన తర్వాత అంటే కులానికి సంబంధించిన విషయానికి వచ్చి ఒక ఎస్సీ వాడు చైర్మన్ ఉంటాడా అనే ఫీలింగ్ బీసీ కులాస్తులు ఉన్నారు. కాబట్టి అందరూ కూడా మీరందరూ గమనించండి, ప్రతి డైరెక్టరు ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. కాబట్టి దయచేసి అందరూ డైరెక్టర్లు, సర్పంచ్కి తెలుసు, ఉప సర్పంచ్ తెలుసు, ఎంపీటీసీ అందరు ఉన్నారు. కాబట్టి దీన్ని గమనించగలరని మా యొక్క మనవి.
ముప్పై రెండు మంది డైరెక్టర్లు, ముప్పై రెండు ముప్పై రెండు మంది డైరెక్టర్లు వచ్చిండ్రు.
టోటల్ ఎందరు వచ్చిందా?
ముప్పై రెండు మంది డైరెక్టర్లు ముప్పై రెండు మందిని సర్పంచ్ అడిగిండు. ఏమని అడిగిండు? ఎవరెవరైతే చైర్మన్ ఉంటారో అంటే అందులో ఎనిమిది మంది లేవడం జరిగింది. అందులో ముదిరాజు కులానికి సంబంధించి ఇద్దరు చైర్మన్ ఆస్పిరెంట్గా వచ్చిండు. అయితే ఒక్క కులం నుండి ఇద్దరు ఉండలేము కాబట్టి మేము ఎవరికైనా సపోర్ట్ చేయలేము, మీరు ఎవరైనా ఒకరు ఉండాలంటే సర్పంచ్ చెప్పిండు. వాళ్ళిద్దరు పక్కకి వెళ్ళి డిస్కస్ చేసుకున్నారు, మండల వెంకన్న, ఎలక కనకరాజు. పోయిన తర్వాత వాళ్ళిద్దరు కొలికి రాలే. రాకుంటే మీకు నెంబర్ తోకేస్తామని చెప్పి సర్పంచ్ అంటే టాస్ వేసిండు. ఆ టాస్ వేసినప్పుడు ఎలవక కనకరాజు విన్ అయ్యిండు. కాబట్టి అంటే చైర్మన్ ఆస్పిరెంట్గా ఉన్నాడు. మండల వెంకన్న చైర్మన్ ఆస్పిరెంట్గా తొలగించబడ్డాడు అక్కడనే. కాబట్టి మిగతా ఏడుగురు five members six members sir six members Koyada Mahender అంటే ఎస్సీ కులానికి సంబంధించిన నాకు చైర్మన్ మహేందరు, వైస్ చైర్మన్ ఎలవక కనకరాజు అని అందరూ కుండబద్దలు కొట్టినట్టు చెప్పిండు. అందరూ అందరిలోనే బీ అంటే బీసీ కులానికి సంబంధించిన వడ్డీలు అందరూ వచ్చి ఆడ గొడవ చేయడం వల్ల పందిని మొట్టలు కొడతాం, ఆ పంది పిల్లని పొడిచినట్టు కొడతాం మేము. ఎవరు అంటే ఎంత స్పష్టంగా కనబడుతుంది కుల వివక్షత అనేది. అంటే ఒక మాదిగ సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి చైర్మన్ కాకూడదు సమ్మక్క సారక్కకు. ప్రతి ఎప్పుడైనా ఇన్ని సంవత్సరాల జాతర చరిత్రలో మాది వాడు డప్పుకానే ఉంటాడు, డప్పు మాత్రమే కొడతాడు. డైరెక్టర్ కూడా పరిగణిస్తలేరు, డైరెక్టర్ కూడా కనీసం చెప్పడం లేదు, డైరెక్టర్ కూడా విలువిస్తలేరు. కాబట్టి తప్పకుండా మా కులానికి చైర్మన్ రావాలని మేము పోటీలో ఉన్నాం. విన్ అయినా కూడా దాన్ని విన్ అయిన తర్వాత అగ్రవర్ణ జాతి అంటే బీసీ కుల వడ్డీ సామాజిక వర్గం వాళ్ళు ఓర్చుకోలేక
అయ్యి గట్టి కొట్టు.
జై సమ్మక్క.